దేంట్లో ఇవ్వాలి, లేదంటే మీరు అనుకున్న పానకం దేంట్లో ఇవ్వాలంటే పేపర్ గ్లాసులు ఉన్నాయండి. ఏం లేదండి, ఫాయిల్ పేపర్స్, గ్లాసులు, థర్మోకోల్ పేపర్స్, ఇంక ఇంతేనండి. అక్కడ ఏం దొరకదు మాకు.
కమిటీకి అధ్యక్షత వహించేటటువంటి మన అన్నగారు ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారికి, అలాగే నాతోటి కూటమి నాయకులకు, అలాగే విగ్రహ కమిటీలకు, అలాగే అధికారులందరికీ నా నమస్కారాలు. మనం చూస్తున్నాం, కదిరి టౌన్లో ఎప్పుడూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా తేరు కానీ, అలాగే వినాయక విగ్రహ వినాయక ఉత్సవం కానీ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మనకు అతిపెద్ద పండుగ అంటే కదిరి బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాల్లో ఇక్కడ కుల మతాల ప్రసక్తి లేకోకుండా మనమందరము హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా ఐకమత్యంతో అందరూ అందరికీ వచ్చిన భక్తాదులందరికీ సహకరిస్తూ ఇక్కడ జరుపుకుంటున్నాం. అలాగే రెండో పండుగ ఏదన్నా అయితే వినాయక చవితి. వినాయక చవితిని కూడా అందరము కలిసి బ్రహ్మాండంగా చేసుకొని ఎటువంటి చెడ్డ పేరు లేకోకుండా మన కదిరి టౌన్కు, మన కదిరి నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎక్కడన్నా కానీ విగ్రహాలకు అనుమతుల విషయంలో కానీ ఏదన్నా కానీ అధికారులకు ఒకటే అడుగుతున్నాం, కొద్దిగా లిబరల్గా పర్మిషన్లు ఇచ్చి ప్రతి ఒక్కరిని మీరు వాళ్ళకు తెలుసు తెలియక కొన్ని కొన్ని అనుమతులు సరిగ్గా ఇవ్వలేకపోయినా, కొన్ని కొన్ని లేకపోయినా మీరు ఏదో విధంగా వాళ్ళకు సహాయ సహకారాలు అందించి అందరూ విగ్రహాలు పెట్టుకొని భద్రతగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా కంప్లీట్ చేయాల్సిందిగా అధికారులకైతేనేమి, నాయకులకైతేనేమి, విగ్రహ ఉత్సవ కమిటీలకైతేనేమి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనందరి నాయకులు గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి, వేదికను అలంకరించేటువంటి కూటమి నాయకులకు, అధికారులకు, ఇక్కడ విచ్చేసేటువంటి ముస్లిం సోదరులకు, అదేవిధంగా మంటప నిర్వాహకులకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, గతంలో దాదాపుగా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ పీస్ కమిటీ మీటింగ్లో నేను పాల్గొంటూనే ఉన్నాను. ప్రతి ప్రతి పీస్ కమిటీ మీటింగ్లో కూడా గతం గురించి ఎవరో అది ఇది అని చెప్పుకుంటా అంటారు, కానీ అది ఏమీ లేవు. కదిరిలో హిందూ ముస్లిం సోదరులు భాయ్ భాయ్ అనే వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. ఖచ్చితంగా మీ పండగలు వస్తే మాకేం అభ్యంతరం లే, మా పండుగలు వచ్చినా కూడా మీకేం అభ్యంతరం లే. మనం ఇద్దరం కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరిగా శ్రీ కాళీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అయితేనేమి, అదేవిధంగా వినాయక నిమజ్జనం రోజున మా మద్రసా దగ్గర మా ఈద్గా కమిటీ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో మీకు స్వాగతం పలుకుతూ పానీయాలు ఇవ్వడం, అదేవిధంగా మీరు మీ యొక్క కార్యక్రమాన్ని సజీవుగా జరగాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుకుంటున్నారు. కదిరి ముస్లింలు కోరుకుంటున్నారు. గతంలో కూడా రెండు మూడు సార్లు మన అందరి వాడు మన మన నియోజకవర్గంలో ఒక కులానికి ఒక ముత మతానికి చెందిన వ్యక్తి కాకుండా నా నియోజకవర్గం నా ప్రజలని పాటుపడే వ్యక్తి కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఒకరోజు అదే పనిగా ఆలంఖాన్వలి మసీద్ దగ్గర ఉద్రిక్తత వాతావరణాన్ని నెలకొల్పాలని కొంతమంది ప్రయత్నిస్తే ఆ ట్రాక్టర్లు సొంతంగా నడుపుకొని పోయి నిమజ్జనం చేసిన వ్యక్తి కందికుంట వెంకట ప్రసాద్. ఈ ఊరు ఈ ఊరు బాగుండాలా, ఈ ఊరు బాగుంటే నేను బాగుంటాను, మనమంతా బాగుంటాం, ఈ ఊరు అభివృద్ధి చెందాలా కానీ కుల మతాలకు మనం చిచ్చు పెట్టుకోకూడదనే ఉద్దేశంతో.
और तमाम डिपार्टमेंट के हाजिर हुए और शहर के ज़िम्मेदार और मुअज़्ज़ज़ शहरी हज़रात, इन सबको मेरा सलाम।
మీరు మీరు వస్తే వాళ్ళు అంత ఇబ్బంది, వాళ్ళంతా ఇది ఏమైనా స్పీచ్ ఇస్తాడేమో అనుకుంటున్నారు.
जैसा कि अभी एम एल ए साहब ने
ఆయన పబ్లిక్ చెప్తున్నాడు.
इस फेस्टिवल को बहुत ही आराम के साथ और पीसफुल के साथ जाने के लिए बहुत सारे गाइडलाइंस हम लोगों को बताए हैं और पूरे डिपार्टमेंट वालों को आपकी खिदमत में लगाए हैं। हम ये चाहते हैं कि आप उन गाइडलाइंस को फॉलो करें और आपकी ये फेस्टिवल पूरे खुशी और सुकून इत्मीनान के साथ गुजर जाए, ये हमारी ख्वाहिश है। और हमारा यहाँ मिल बैठना, अगरचे कि हमारी यहाँ आने की ज़रूरत नहीं थी, लेकिन भाईचारे के लिए, आपस की मोहब्बत को बढ़ाने के लिए, एक दूसरे की किसी किस्म के शक व शुबहात को दूर करने के लिए एम एल ए साहब और दीगर हजरात ने बहुत इसरार के साथ बुलाया। मैं इन सब का शुक्रगुजार हूँ और आप सब का भी हम तहे दिल से शुक्रिया अदा करते हैं कि हम इसी तरह मिले जुले अंदाज में अपने इस गांव के अंदर, अपने इस शहर कदरी के अंदर ज़िंदगी गुजारें। हमारा ये गांव एक आइडियल बने पूरे इलाके के लिए। यहाँ की प्यार मोहब्बत, यहाँ के अपनापन, यहाँ की एक भाईचारगी, इन सब चीज़ों को मद्देनज़र रखते हुए हम लोग आगे बढ़ते रहेंगे तो इंशाअल्लाह ये शहर कदरी भी बहुत ही नामवर एक आलीशान नाम कमाएगा। और दीगर हमारे एम एल ए साहब ने बहुत कुछ एक्टिविटी शुरू किए हैं।
इनको जो रुकावटें वो दूर करे और इनकी एक्टिविटीज़ को आगे आने में जो भी रुकावटें अल्लाह से दूर कर दे और ये कामयाब हो जाएं। इस गांव की तरक्की के लिए बहुत कुछ कोशिशें कर रहे हैं, अल्लाह इनको कामयाब करे। आमीन। वाख़िर।
మండప నిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కదిరిలో గతంలో జరిగిన పరిస్థితుల దృష్ట్యా సార్ ఎమ్మెల్యే సార్ చెప్తుంటాడు మాటి మాటికి ఏం లేదు ఏం లేదని. కానీ ఆర్డీఓ సార్ ప్రత్యక్షంగా అధికారులను కలిసినప్పుడు విట్నెస్ చేసినారు. మన కదిరి నుంచి పైన పైన అంటే డీజీపీ ఆఫీస్ నుంచి కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, ఒక వినాయక చవితి మన కదిరిలో జరుగుతుందంటే చాలా జాగ్రత్తలు పాటించాలి అని మాకు పదే పదే ప్రతిరోజు సూచనలు వస్తుంటాయి. అదంతా మా వాళ్ళందరికీ కూడా తెలుసు. అది సార్ ప్రత్యక్షంగా మన ఎమ్మెల్యే సారు ఎస్పీ గారితో మాట్లాడినప్పుడు సార్ కూడా మాటి మాటికి మా మేడం గారు విజ్ఞప్తి చేస్తూనే ఉంటారు. అయితే ముఖ్యంగా ఈసారి పండగను మనం ఒక మాదిరి, అంటే పండగ నిమజ్జనం అంటే మనం కదిరిలో జరుపుకున్నట్టు జరుపుకోవాలని ఒక ఎగ్జాంపులరీ మోడల్లో మనం చేయాలా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈసారి అనేది మేమంతా కూడా కృతనిశ్చయంతో ఉన్నాం. అయితే మేమొక్కరం కృతనిశ్చయంతో ఉంటే కాదు, దానికి మీ సహాయ సహకారాలు ఖచ్చితంగా కావాలి. ఏ విధంగా సహాయ సహకారాలు? మీరు అడిగినట్టే సార్ పట్టుబట్టి ఎమ్మెల్యే సారు ఏ రోజులు ఒప్పించినాడు. అదేవిధంగా ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి కరెంటు కట్ అయిపోతున్నాయి. నిమజ్జనం అంటే ఉదయం పది నుంచి టౌన్లో ఎంతసేపు అవుతుందో ఎవరికి తెలియదు. ఇంకా తెల్లవారి ఎప్పుడు నిమజ్జనం అయిపోతే అప్పటి వరకు పవర్ లేదు. ఆ పరిస్థితులన్నీ తలెత్తకుండా ఆయన వ్యయ ప్రయాసాలు కూర్చి మనకు పవర్ కట్ లేకుండా కూడా బోల్ పోల్స్ అన్ని కూడా హైట్ ఎరెక్ట్ చేసి చేసినాడు. దీని అందరికీ కూడా మనం కదిరి పట్టణం తరపున మా శాఖ తరపున కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా అసందర్భమైనా కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలా, నలభై మూడు లక్షల రూపాయలతో మళ్ళీ ఒకసారి ఎన్నిసార్లు చెప్పినా తక్కువే కానీ చెప్పుకోవాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినారు, చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. మనకు ఇవి మాకు హెడ్ క్వార్టర్ నుంచి కూడా చాలా అప్రిషియేట్ సార్ అంత ఇనిషియేట్ చేసుకొని, ఎందుకంటే ఈరోజు ఏ సంఘటన జరిగినా కూడా మనము చూడొచ్చు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే విధంగా మనం ఏర్పాటు చేయడం సారు తన పర్సనల్ ఇంట్రెస్ట్ చేసినాడు. వీటన్నిటి తరపున కూడా మా శాఖ తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ సహాయ సహకారాలు ఏ విధంగా ఉండాలంటే మనమంతా కూడా మళ్ళీ మీతో అంటే మండప నిర్వాహకులతో మేము సపరేట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం. అప్పుడు మేము ఏదైతే సూచిస్తామో దీంట్లో మా పర్సనల్ ఇంట్రెస్ట్ అజెండా అంటూ ఏమీ లేదు. పండుగ ప్రశాంత వాతావరణంలో జరగాలి, ఎటువంటి గతంలో దాన్ని చెడిపేయాలి. పండుగ కదిరిలో సాఫీగా జరిగిపోతుంది. ఇప్పుడు ధర్మవరం మనకంటే పెద్ద టౌన్, అక్కడ ఎవరేం మాట్లాడుకోవడం లేదు. మనం మన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అవన్నీ ఏమి లేకుండా చేయాలంటే కొన్ని సూచనలు సలహాలు ఇస్తాం. ఎందుకంటే మీ ఆనందానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మీ ఉత్సాహానికి ఆటంకం కలగకుండా అన్ని దానిలకు. ఎందుకంటే పండుగ ఏదైనా సరే సార్ చెప్పాడు, ఐదు నుంచి పది వరకు మహిళలు కానీ పిల్లలు కానీ వృద్ధులు కానీ అంతా బయటకు వస్తారు. పది తర్వాత మీరు ఎంతసేపు దాని మీద పెట్టినా కూడా మేము తప్ప చూసేది ఎవరు ఉండదు. ఎవరు చూస్తారు పది తర్వాత? దాన్ని మీరు ఆలోచన పెట్టుకొని సాధ్యమైనంత వరకు ఐదు నుంచి పది వరకు హిందూపూర్ రోడ్లోకి మనకు వచ్చేసినాయంటే అది ఒక తీర తర్వాత మరీ అంత ఉత్సవం అవుతుంది, అంత జనాలు అప్పుడు ఉంటారు. తక్కువ టైం అయ్యే కొద్దీ ఒక్కొక్కరు పది దాటితే ఇంకా మెల్లగా వెళ్ళిపోతుంటారు. దానికి మీకు ప్రతి మండప మండప నిర్వాహకులతో మీటింగ్ పెట్టినప్పుడు మేము సూచనలు చేస్తాం. ఆ సూచనలు సలహాలు మీరు కానీ తప్పక పాటిస్తే మీరు పది పదిన్నర లోపు ఉదయం ఖచ్చితంగా నిమజ్జన పొజిషన్ స్టార్ట్ అయితే ఖచ్చితంగా మనం అనుకునే టయానికి రీచ్ అవుతాం హిందూపూర్ రోడ్డు. అక్కడి నుంచి మనం నిమజ్జన పాయింట్ కూడా రీచ్ అవుతాం. అదేవిధంగా నిమజ్జన పాయింట్లో కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్న కొన్ని ప్రత్యేక సదుపాయాలు అక్కడ ఏర్పాటు చేయాలి మాకు. ఎందుకంటే లైటింగ్ కానీ, ప్రొక్లైన్లు కానీ, అక్కడ చదువు చేసి కానీ నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ విగ్రహాలు సాఫీగా జరిగేటట్టుగా చేయాలి. నెక్స్ట్ ఈ సీసీ కెమెరాలకు కూడా కొంచెం చెట్లు అడ్డం ఉన్నాయి, కొన్ని ఫ్లెక్సీలు అడ్డం ఉన్నాయి. దయచేసి మీరు ఫ్లెక్సీ పెట్టిండొచ్చు, మాకైతే వేరే ఉద్దేశం ఉండదు. విజిబిలిటీ కోసమే ఆ ఫ్లెక్సీని పక్క జరపడం జరుగుతుంది. ఎందుకు మా ఫ్లెక్సీ పక్క జరిపినారు, మా ఫ్లెక్సీ పక్క జరిపినారు అటువంటిది ఏం లేదు. ఆ సీసీ కెమెరాలకు అడ్డం ఉంటే దాన్ని మీకే మీరే జరిపితే కూడా మన సంతోషం, మీకే చెప్తాం. ఆ విధంగా ఆ ఫ్లెక్సీలు కూడా కొంచెం జరుపుతాము సరే, ఎందుకంటే నీట్గా విజిబిలిటీ ఉండాలి, అది కూడా ఒకటి. రెండవది, ఏదైతే సూచనలు ఉంటాయో లైన్లు వేసింటామో మనం మసీదుల దగ్గర, అక్కడ మా వాళ్ళ సూచనలు పాటించి అది దాటిన తర్వాత మళ్ళీ మీరు మామూలుగా చేయండి. అదేవిధంగా నెక్స్ట్ నాలుగు విగ్రహాలని సార్ ఎమ్మెల్యే సార్ చెప్పినాడు. ఆ నాలుగు విగ్రహాలు పెద్ద విగ్రహాలు ఏదైతే నిమజ్జనానికి బయలుదేరినప్పుడు అక్కడి నుంచి ఊర్లేకి పోయేటప్పుడు కాదు, రైల్వే స్టేషన్ అంటే రైల్వే స్టేషన్ వినాయకుని పోయేటప్పుడు మామూలుగా యాజ్ ఈజ్గా పోతాయి. నిమజ్జనానికి పోయేటప్పుడు మాత్రం కేవలం నాలుగు విగ్రహాలు, సింహకోట, శివాలయం ఇది, రైల్వేది, ఒకటి ఎర్రకోట, ఈ నాలుగు విగ్రహాలు మాత్రమే మసీదు ముందర వెళ్తాయి. మిగతాటి అన్నీ కూడా మాడవీధిలో అంటే దక్షిణ మాడవీధిలో నుంచి కోనేరు నిమజ్జనం పాయింట్కి వెళ్ళిపోతాయి. దీంట్లో ఏదైనా ఉంటే డౌట్ మీరు ఇప్పుడే సార్ ముందర అడిగితే దానికి క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా మనం టైమ్లీ గ్రూప్స్ వస్తాయి, మనం వాట్సాప్ గ్రూప్ ఒకటి ఏర్పాటు చేసుకుంటాం, టైమ్లీ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంటుంది. దయచేసి ఒక మంచి వాతావరణం వచ్చింది, ఈ వాతావరణం మనం ఇలే కొనసాగిస్తే భవిష్యత్తులో సార్ చెప్పినట్టు ఇటువంటి మీటింగ్లే అవసరం లేకుండా సాఫీగా అన్ని పండుగల మాదిరే పోతుంది. ఎందుకంటే ఏ పండుగ అయినా వినాయక చవితి కావచ్చు, రంజాన్ కావచ్చు, నెక్స్ట్ సంక్రాంతి కావచ్చు, ఏదైనా సరే వ్యాపార అభివృద్ధి. ఒక వినాయక పండుగ రోజు అనుకోండి, పూలు కావాలా, పత్తెర కావాలా, మనం పోయి తెచ్చుకునేటప్పుడు ఎవరైనా అడుగుతామా? ఆ బండి దగ్గర ఎక్కడ పూలు బాగుంటే అక్కడ తెచ్చుకుంటాం, ఎక్కడ దుస్తులు బాగుంటే అక్కడ తెచ్చుకుంటాం, ఎక్కడ సామాగ్రి బాగుంటే అక్కడ తెచ్చుకుంటాం. అదే రంజాన్ పండుగ అనుకోండి, ఎక్కడ ఏ షాప్లో బాగుంటే ఆ షాప్లో తెచ్చుకుంటాం. అందుకని ఈ షాప్ ఎవరిదని ఎవరైనా అడుగుతారా? ఇదంతా కూడా అభివృద్ధి సంకేతం. మనం ఏదైనా చిన్న చిన్న అదే తక్కువ ఆలోచనలతో చేస్తే ఈ అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ ప్రభావం అట్లే క్యారీ అవుతుంది. అవన్నీ ఉండకుండా ఉండాలంటే చిన్న చిన్న ఏదైనా ఇంత పెద్ద పండుగ ఇంత పెద్ద గ్రామంలో జరిగేటప్పుడు అక్కడక్కడ కొన్ని ఏదైనా వస్తాయి సమస్యలు, దయచేసి పోలీస్ యంత్రాంగం కానీ సంబంధిత యంత్రాంగం కానీ వినియోగించుకోండి. అంతేగాని మీరు తక్షణమే దాన్ని స్పందించి ఆడ ఏదో జరిగింది, అదేదో జరిగింది అవన్నీ పుకార్లను నమ్మొద్దండి. ఏదున్నా ఎస్ఐ కానీ సిఐ కానీ ఫోన్ చేయండి, మేము స్పందిస్తాం, ఆ సమస్యను పరిష్కరిస్తాం. పెద్దలు ఉన్నారు, వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోతాం. అవసరమైతే అందరం కలిసి కూర్చొని ఆ సమస్యను అక్కడికే ముగించేయాలి, అంతే. అదే దాన్ని తీసుకుపోయి ఇంకో దాన్ని ముడిపెట్టి ఇంకో దాన్ని ముడిపెట్టి అట్లా చేయకూడదు. ఎక్కడిదక్కడ ఏదైనా వస్తే సమస్య స్పందించడానికి మేము రెడీ ఉంటాం. పెద్దలు ఉన్నారు, వాళ్ళతో కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటాం. ఇది మొదటి మీటింగు. ఇటువంటి మీటింగులు మళ్ళీ మళ్ళీ మనం కలుసుకుంటాం. ఈ పెద్దలతో కూడా పర్సనల్గా మాట్లాడేసి అందరికీ వారు బాధపడకూడదు, మనం బాధపడకూడదు. సంతోషంగా ఈ పండుగను ప్రశాంత వాతావరణంలో గడుపుకుంటాం. అందరికీ మీ సహాయ సహకారాలు అందజేస్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు.
ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకి, ముఖ్యంగా యూత్కి, గణేష్ మండపం నిర్వాహకులందరికీ నమస్కారం అండి. సార్ ఎవరు లేకపోవద్దు, నా అప్పీల్ ఒకటి ఉందండి బాబు. బాబు ముందు మండపాలు పెట్టే వాళ్ళు మాత్రం నా అప్పీల్ ఉంది, దయచేసి రెండు నిమిషాలు నాకు కేటాయించాలండి. సార్ ప్రతిసారిలాగే శానిటేషను, వాటరు మనం ఎట్లయితే లక్ష్మీనరసింహస్వామి తేరు ఉత్సవాలు చేస్తున్నామో అట్లాగా పూర్తిగా మున్సిపాలిటీ తరఫున మేము సహాయ సహకారాలు అన్నీ చేస్తాము. దీనికి తోడుగా నిమజ్జనం పాయింట్లో డిఎస్పీ గారు కొత్తగా వచ్చారు. ప్రతి సంవత్సరం నిమజ్జనం పాయింట్లో మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ ప్లాట్ఫామ్ రెడీ చేయటం, బ్యారికేడింగ్ చేయటం, అక్కడ కావాల్సిన క్రెయిన్స్ ఎంత కెపాసిటీ, ఎన్ని హైట్, ఎంత హైట్లో ఉన్న విగ్రహాలు ఉన్నాయి మేము ముందే అసెస్ చేసుకుంటాం మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి. దానికి కావాల్సిన ఎంత స్ట్రెంత్ ఉండే పెట్టాలి కూడా మేము చూసి అవి పెడతాము. అలాగే జేసీబీలు పెడతాము. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి అక్కడ గజఈతగాళ్ళని దింపుతాము. ప్రజలకి ముఖ్యంగా అసౌకర్యం లేకుండా, పోలీసు వారికి ఎలాంటి హడావుడి ఉధృతం లేకుండా మేము ఆ రోజు నైట్ అంతా కూడా మా సిబ్బంది మేమంతా అక్కడే ఉంటాము. ఆ విధంగా నిమజ్జనం దగ్గర మాత్రం మున్సిపాలిటీ వాళ్ళు పూర్తి సహకారాలు అందిస్తామని చెప్తున్నామండి. అలాగే సార్ ఇంకోటి చెప్పారు, ఈ బ్యానర్స్ ఇవన్నీ అడ్డం వస్తున్నాయని. యాక్చువల్గా మేము కూడా మున్సిపాలిటీలో ఈసీ హాల్లో లాగిన్ చేసుకున్నాం సార్. చాలా చోట్ల బ్యానర్స్ పెడుతున్నారు. ఇప్పుడు నేను సింహకోట దగ్గర పెద్ద గణేష్ని పెట్టాను, సింహకోట పక్కనే ఒక బ్యానర్ పెడుతున్నారు, అంతవరకు ఓకే. కాలేజ్ సెంటర్లో ఒక బ్యానరు, రైల్వే స్టేషన్ దగ్గర ఒక బ్యానరు, మా మున్సిపల్ ఆఫీస్ ముందు ఒక బ్యానరు, సింహకోటలో పెద్ద వినాయకుడు ఉన్నాడు అని బ్యానర్లు పెట్టడం మూలంగా ఆ కెమెరాలన్నీ మూసుకుపోతున్నాయి. దీనికి తోడు ఇంకోటి అడిగారు సారు, మేము రేపటి నుంచి సార్ ప్రతి విజువల్స్ చూసుకొని అక్కడ ఎక్కడైనా చెట్లు కొమ్మలు గాలికి ఊగినా అట్లాంటప్పుడు వీటికి అడ్డం వస్తున్నట్టయితే అవన్నీ కూడా ఈ ఫోర్ ఫైవ్ డేస్ వినాయక చవితికి ముందే అవన్నీ కూడా క్లియర్ చేసి పెట్టేస్తాం సార్. మున్సిపాలిటీ నుంచి అయితే మేము చేయవలసినవి ఇంకా మీరు ఇస్తున్న సూచనల ప్రకారం గౌరవ ప్రజాప్రతినిధులు అలాగే మత పెద్దలు ఎవరైనా సూచనలు చేస్తే కూడా అప్పటికప్పుడు తీసుకుని అవి కూడా సహకరిస్తాము. కాకపోతే ప్రజల నుంచి కూడా నాకు ఒక సహకారం కావాలండి, చాలా ముఖ్యమైన సహకారం. నేను చెప్తే సిల్లీగా ఉంటుంది, నవ్వుతారు. ప్రసాదాలు పెడతాం మనం దేవుడి దగ్గర, థర్మోకోల్ పేపర్లో పెడతాం, వాటర్ ఇస్తాం, లేదంటే పానకం ఇస్తాం, వడపప్పు పెడతాం, ఈ మందు తాగే ప్లాస్టిక్ గ్లాసుల్లో ఇస్తాం. దయచేసి అవి మానుకొని పేపర్ ప్లేట్స్ ఇవ్వండి. ఇంకా మాకు బడ్జెట్ ఉంది, మేము ఇంకా బాగా ఆలోచిస్తామంటే అరటి బోదలతో చేసినవి, ఒక్క చెట్లతో చేసిన ప్లేట్లు వస్తున్నాయి. ప్రసాదం ఇవ్వండి. ఆడపిల్లలు చిన్నపిల్లలు పడేసుకోకుండా ఇంటికి తీసుకెళ్తారు, వేరే దాన్ని కూడా వాడుకుంటారు. లేదు జస్ట్ పేపర్ ప్లేట్స్, మనం మీటింగ్ చేసేటప్పుడు బిస్కెట్స్ అవి పెట్టి రెండు సమోసా పెట్టి ఇస్తుంటాం. ఆ పేపర్ ప్లేట్లో పులిహోర, గుగ్గిళ్ళు ఏముంటే అవి ఇవ్వండి. అంతేగాని మీరు థర్మోకోల్ షీట్స్లో ప్లాస్టిక్ పేపర్స్లో ఇవ్వటం మూలంగా మేము అవన్నీ తీసుకెళ్ళి మా డంప్ యార్డ్లో వేసాక ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, వందేళ్ళు ఉన్నా కూడా అవి డీకంపోజ్ అవ్వటం లేదు. ముఖ్యంగా గ్లాసులు ఎక్కడ చూసినా మాకు డ్రైనేజీలో గ్లాసులు, బ్లాక్ కవర్స్. మీరు దయచేసి పేపర్ ప్లేట్స్, మరి తీర్థం దేంట్లో ఇవ్వాలి, లేదంటే మీరు అనుకున్న పానకం దేంట్లో ఇవ్వాలంటే పేపర్ గ్లాసులు ఉన్నాయండి. చక్కగా పేపర్ గ్లాసుల్లో ఇవ్వండి. ఇది కనుక మీరు కమిటీ సభ్యులు, దయచేసి మళ్ళీ విన్నవిస్తున్నానండి, కమిటీ సభ్యులు అక్కడ ప్రసాదం పెట్టే దగ్గర దయచేసి మీరు ఎవరు కూడా ప్లాస్టిక్ వాడొద్దండి. ఇది ఒక్క హెల్ప్ చేయండి. కదిరిని ఈ ప్లాస్టిక్ ఫ్రీ చేయడానికి మీ వంతు సహకారం కూడా అందిస్తే మొదటి పండగ ఆదిదేవుడు గణపతి ఆశీస్సులతో మేము ముందుకెళ్తూ ఈ ప్లాస్టిక్ని ఊర్లో నుంచి తరిమేస్తానికి మ్యాక్సిమం సహకరిస్తాం. అది మీతో పాటు దేవుడి దయతో పాటు మీ అందరి సహకారం కూడా కావాలి. ప్రతి గణపతి చతుర్థి జరిగినప్పుడు లాస్ట్ ఇయర్ చూసాము, మాకు ఎక్కడ ఏం లేదండి, ఫాయిల్ పేపర్స్, గ్లాసులు, థర్మోకోల్ పేపర్స్, ఇంక ఇంతేనండి. అక్కడ ఏమి దొరకదు మాకు. మొత్తం ఊడిస్తే కూడా మాకు డంప్ ఏమో ఐదు కేజీలు ఆరు కేజీలు వస్తుంది, చూస్తేనేమో ఈ గది అంత ఉంటుంది. ఆ ప్లాస్టిక్ మేమేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. దయచేసి అందరూ పేపర్ వే వాడాలని మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నానండి. మీ అందరి సహకారం మరీ మరీ మున్సిపాలిటీ తరఫున కోరుకుంటున్నాను.
వల్ల అందరికీ కూడా నమస్కారం అండి. ఈ యొక్క పండుగ శుభ్రంగా జరగాలి, హ్యాపీగా జరగాలి, మరింత ఆనందంగా మరొక తరానికి మంచి అవకాశంగా మనం ఇవ్వగలగాలి. మాకు మూడే మూడు విషయాలు చెప్పారండి కలెక్టర్ గారు. ఒకటి, సోషల్ మీడియాలో కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఎటువంటి అడ్వర్స్ న్యూస్ కదిరిపై రాకూడదు పండగ పైన. రెండోది ఏమన్నారంటే మండల స్థాయిలో కూడా ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్ అలాగే అక్కడ లోకల్ ఉన్న మీటింగ్ పెట్టుకోవాలి. మూడోది ఏమన్నారంటే ఆ ఒక్క ఎన్ని రోజులు చేస్తారో వీలైనందుకు పిల్లలకు, ముఖ్యంగా యూత్కి దయచేసి లిక్కర్ లాంటివి ఎక్కువ వాడి అసభ్యకర ప్రవర్తన చేయరాదు. ఇది కాకుండా ఇంకేం చెప్పారంటే శానిటేషను, లైటింగు, తర్వాత ఈ క్రేన్స్ ఏర్పాటు, ఇలాగే మనకి చెరువు, ఇలాగ ఈ డైవర్షన్ ఆఫ్ the routes ఇవన్నీ కూడా వీళ్ళు చూసుకుంటారు, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ చూసుకుంటారు. బట్ నేను ఇచ్చిన సోషల్ మెసేజ్ ఏమిటంటే దయచేసి ఇది ఊరి యొక్క, మన ఊరి యొక్క, మన యొక్క గ్రామం సంబంధించిన పండగలా ప్రవర్తించి ప్రతి ఒక్కరు కూడా ఒక గుడ్ రిలీజ్ మెసేజ్ అనేది బయటకు పోవాలి తప్ప ఎటువంటి అడ్వైస్ అనేది జరగదు. చాలా మంది సోషల్ మీడియాలో యాక్టివిటీస్ చేయాలని ప్రయత్నం చేస్తారు. వీలైన మంచిది ఎక్కువ ప్రయత్నం చేసి ఎక్కువ ప్రమోట్ చేయాలని కోరుతున్నాను. Thank you to all. నమస్కారం.
విచ్చేసిన గ్రామ పెద్దలు మరియు అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, పిల్లలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. సలాం. మనం ఈ పండగ గురించి అధికారులందరూ జాగ్రత్తలు చెప్పినారు. పవర్ గురించి ఆయన చెప్పిన సూచనలు పాటించండి, అధికారులు చెప్పే సూచనలు పాటించండి. మండపాల ఏర్పాటు తర్వాత పోలీసు అధికారులు ఎవరైతే మీతో ఒక సమావేశం నిర్వహిస్తారో వారి సూచనలు, టైం స్లాట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. ఆ ఎప్పుడు కూడా ఒక మ్యాసివ్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్డ్గా మీటింగ్ ఆఫ్ మైండ్స్ కరెక్ట్గా ఉంటే, మనందరికీ ఒకటే రకమైనటువంటి ఆలోచన ఉంటే, మనం చేస్తున్న దాని మీద ఒక స్పష్టత ఉంటే, మనం ఇటానికి పోతాం ఇటానికి వస్తాం, వీళ్ళు మాత్రం ఇటు పోతారు ఇటు వస్తారు అనే స్పష్టత ఉంటే దాని అవుట్పుట్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. కన్నులకు చాలా అందంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అది పండగ వాతావరణం ఉంటుంది, రంగులుగా రంగులమయంగా ఉంటుంది. ప్రత్యేకించి ఊర్లో వాళ్ళందరూ కూడా ఆ శోభాయమానంగా జరిగేటువంటి ఆ యాత్రని అందరూ కూడా ఆనందించాలా, అనుభవించాలనే ఒక ఆలోచనతో నేను చాలా రోజులు చూస్తాను. మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళ తన్మయత్వం వేరే ఉంటుంది. ఆడ కూర్చుంటారు వచ్చి వాళ్ళ ఆనందం వేరే ఉంటుంది. కానీ మనం కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే తాగడం వల్ల, లేదంటే మిస్టేక్ ప్లే చేయడం వల్ల, లేదంటే రెచ్చగొట్టే కార్యక్రమాల నుంచో అదంతా వన్ పర్సెంట్ టూ పర్సెంటే ఉండేది. ఆ డిస్టర్బెన్స్ లేకుండా మనమే చూసుకోవాలి. మండప నిర్వాహకులు కూడా దాన్ని ఆలోచన చేయాలి. మన ఊర్లో మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ పండగని ఆస్వాదించాలి, అప్పుడే మనం సక్సెస్ అయినాం. ఊర్లో ప్రతి ఒక్కరు కూడా గర్వపడే విధంగా పండగ నిర్వహించుకుంటే మనం గెలిచినట్టు పండగ చేసుకున్నాం. అంతేగాని ఇది ఏ ఒక్కరికో, ఒక వ్యక్తికో, ఒక కులానికో, మతానికో సంబంధించిన వ్యవహారం కాదనేది అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతాను. ఈ రోజున మనకు ఉన్నటువంటి ఛాలెంజెస్లో ఇందాక ఆయన చెప్పినారు ఏఈ గారు, టవర్స్ ఎరక్షన్స్ కోసం నాలుగు కోట్ల చిల్లర పెట్టారు. మూడు సబ్ స్టేషన్ల నుంచి మళ్ళీ లైన్స్ డ్రా చేసి సబ్స్టాన్షియేట్ చేసుకోవడం కోసము, పవర్ పోకుండా చూసుకోవడం కోసం ఒకటిన్నర కోటి ఖర్చు పెట్టారు. ఈ ఐదున్నర కోటి కూడా కేవలం వినాయక చవితి దృష్టిలో పెట్టుకొని మన ఊరు బాగుండాలా, మన పిల్లలు బాగుండాలని కాదు. వేరే నియోజకవర్గాల్లో ఇంత పెద్ద వర్క్ చేయాలనే చేయరు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు రావాలనుకుంటారు కానీ సౌకర్యాలు కావాలనుకోరు చాలా మంది. మీరు ఇలా సహృదయంతో అర్థం చేసుకోవాలి, మనం ఏ రకంగా ఆలోచన చేస్తున్నాం, ఏ రకంగా ముందుకు పోవాలనుకుంటున్నాం అనేది మన అందరిలో ఒక ఆలోచన రావాలి. మనకు మనం బయటికి వస్తేనే వాళ్ళను విన్ ఓవర్ అవుతాం, వాళ్ళకు ఉద్యోగం చేయాలి. మనం చేసే ప్రతి చిన్న తప్పు కూడా వాళ్ళ జీవితాల మీద ప్రభావం చూపిస్తుంది, వాళ్ళ వృత్తి మీద ప్రభావం చూపిస్తుంది, మన ఊరి సంస్కారం మీద, సంస్కృతి మీద, మన నాగరికత మీద కూడా ప్రతిబింబిస్తాయి. కాబట్టి చిన్న తప్పిదాలకు కూడా మనం ఎవరు కూడా తావివ్వద్దు. ఇంకోటి ముస్లిం సోదరులకు కూడా చెప్తాను, మా మనసులో ఎక్కడా కల్మషం లేదు, మాకు ఎక్కడ డివేట్ చేయాలని కోరికే లేదు. మన భారతాన్ని వచ్చేసి ఆ నాలుగు విగ్రహాలు కాదు మిగతా విగ్రహాలు అంటే వద్దున్నా ఎందుకు ఆడ ఇరుకుంది, అవసరం లేదు. తిరువీధులు వెడల్పు చేసినప్పుడు వాళ్ళే వచ్చి చేసేస్తారు, నువ్వెందుకు అడుగుతావు? తిరువీధులు వెడల్పు చేసి రోడ్లు వెడల్పు ఉంటే ఎవరు అడ్డం చెప్పే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దాని గురించి వదిలేసేయండి, అది సబ్జెక్టే కాదు, ఇప్పుడు దాని గురించి చర్చ పెట్టద్దండి అని చెప్పేసి ఆయన కూడా ఒప్పించడం జరిగింది.
లాస్ట్ మీటింగ్
లేదు లేదు నిన్న మూడు రోజులు మీ ముందు నేను కూర్చున్నాను, కూర్చున్నప్పుడు నాకు అడిగితే అది సబ్జెక్ట్ తేవద్దన్న, మీకు డౌట్ క్లియర్ చేస్తాను, మీ అనుమానం క్లియర్ చేస్తాను స్పష్టంగా చెప్పిన, దాని గురించి పోవద్దన్న.
అవునా?
వాళ్ళు ప్రేమతో మీ పోండి అనేటట్లు మనం డెవలప్ చేసుకోవాలి. That should be the spirit. అంతేగాని మనం ఏదో వాళ్ళని వేరే రకంగా ఆలోచన చేసుకొని మీరు పంపించలేదే మేము పోతాము, ఇటువంటి భావజాలం మంచిది కాదు. మీరు ప్రేమతో మమ్మల్ని మీరు పోండి అనే రోజు మేము తెప్పించుకుంటాం. అది మేము మీ మీతో ప్రేమతో గెలుచుకునేది, మీ నమ్మకాన్ని గెలుచుకునేది. అరే ఉన్నిలేరా మన ఊరు బాగుంది, మన ఊరు బాగా చేసుకున్నాము, అంతా కలిసి చేసుకోవాలంటే రోజు ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది కూడా, అది కూడా తొందరలోనే. కాబట్టి మీకు కూడా అవిష ఏ ఎక్కడ కూడా అనుమానాలు పెట్టుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఊర్లో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలనే బాధ్యత మొదటిగా నా దగ్గర నుంచి మొదలు పెడితే చివరి అడుగులో ప్రతి మండప నిర్వాహకుల వరకు కూడా ప్రతి పౌరులు కూడా ఉండే విధంగానే మేము కొనసాగుతాము. ఆ రోజు మీరు ఎంత ఉద్యోగం చేస్తారో మేము కూడా అంతే ఉద్యోగం చేయకపోయినా కూడా, కాకి బట్టలు వేసుకోకపోయినా మీతో పాటు మేము కూడా ఉద్యోగ విధి నిర్వహణలో ఉంటామనేది కూడా వాస్తవం అని మీకు అందరికీ కూడా తెలియజేస్తాం. పీస్ కమిటీ మీటింగ్ అనేది దాదాపు మీ వయసులో నేను మొదటిగా ఇక్కడ అటెండ్ అవుతూ వచ్చాను. అసలు ఆ రోజు పరిస్థితులు వేరు, ఆలోచనలు వేరు, లేని ఎమోషన్స్ లేని టెన్షన్స్ బిల్డప్ చేసి రాజకీయ నాయకులు ప్రయత్నం చేసేవాళ్ళు. ప్రజల్లో ఉండేది కాదు కానీ నాయకులకు ఒక ఆట విడుపు ఉండేది. అటువంటి పరిస్థితుల నుంచి అన్నీ అయిపోయినాయి. మీ డయాస్ మీద చూడండి, నాయకులు పొదవైపోయారు నాకు తెలుసు. కనపడుతున్నారా? నిజాయితీ చెప్పండి, పొదవైపోయారా అంటే this is no more their cup of tea. ఇంతకుముందు దీన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, వాళ్ళే ప్రిసీడ్ చేసేవాళ్ళు, వాళ్ళే అది ఇదని ఆవేశంగా మాట్లాడేసేవాళ్ళు, ఆ ఆవేశ ఆవేశాలకు అందరూ కూడా చూపించేవాళ్ళు. దాన్ని ఒక సంవత్సరం పాటు మార్కెటింగ్ చేసుకునేవాళ్ళు. కానీ అది అనాగరికం. అటువంటి పరిస్థితుల నుంచి బయటకు వచ్చేసినాం. ఇంకా అధికారులకే సంశయాలు ఉన్నాయి మన మీద. మామూలుగా ఇంట్లో భార్యాభర్తల మధ్య పొరపచ్చులు వస్తే ఇప్పుడు అనుమానాలు సంసారం చాలా గలీజు ఉంటుంది. పోలీసు వాళ్ళతో మనకు వినాయక చవితి వచ్చినప్పుడల్లా ఇది అవుతుంది. దీనికంటే పెద్ద పండుగ మనం రథోత్సవం చేసుకుంటాం. మనల్ని ఎప్పుడు మన శీల పరీక్ష వాళ్ళు చేయరు. కానీ వినాయక చవితి వస్తే మన శీల పరీక్ష చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి మనం ఎక్కడ ఉన్నాం.